మంత్రి రాంప్రసాద్ రెడ్డికి భార్య హరితారెడ్డి వ్యవహారం తలనొప్పిగా మారిందా? cm chandrababu నుంచి చివాట్లు తినేలా చేసిందా? అంతలా ఆమె ఓ ఎస్ఐపై ఎందుకు ఫైర్ అయ్యారు?
మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి పోలీసులతో మాట్లాడిన తీరు వివాదాస్పదమవుతోంది. భర్తతో పాటు తనకు ప్రోటోకాల్ మర్యాద ఇవ్వాలంటూ పోలీసులతో వాగ్వాదానికి దిగడం దుమారం రేపుతోంది. అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం నుంచి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆయన భార్య హరితారెడ్డి చిన్నమండెం మండలం దేవగుడిపల్లెలో పింఛన్ల పంపిణీ కార్యక్రమానికి వెళ్లారు. అక్కడ అవసరమైన భద్రతా ఏర్పాట్లు చూడాలని, తన వాహనానికి ఎస్కార్టుగా రావాలని స్థానిక ఎస్ఐకు సమాచారం ఇచ్చారు. కానీ ఎస్ఐ కాస్త ఆలస్యంగా రావడంతో ఆయనపై మంత్రి భార్య శివాలెత్తారు. ఎస్ఐతో మాట్లాడిన వీడియో వైరల్ అయింది.
ఏ టైంకి చేశాం మేము? ఏం కాన్ఫరెన్స్? సిఐకి లేని కాన్ఫరెన్స్ ఉందా? పెళ్ళికి వచ్చాను అనుకున్నావా? డ్యూటీలో రావాలని చెప్పి యూనిఫామ్ కూడా లేదా మీకు? దేనికి సారీ? ఏంటి పొరపాటు? ఆ గవర్నమెంటే కదా ఇస్తుండే జీతము, వైసీపీ వాళ్ళు ఏమైనా ఇచ్చారా? ఆ మరి డ్యూటీ చేస్తున్నారా లేకపోతే ఏమన్నా? మీకోసం అర్ధ గంట నుంచి వెయిట్ చేస్తున్నాము. బాగుంది ఇప్పుడు ప్రోగ్రామ్ అంతా. మీరు వస్తున్నారా ఎట్లా? పద మీ వెహికల్లో క్యాన్వాస్.
ఏపీ cm chandrababu అధికారం చేపట్టినప్పటి నుంచి ప్రజాప్రతినిధులు ఆడంబరాలకు దూరంగా ఉండాలని, అధికారులతో గౌరవంగా ఉండాలని పదే పదే చెబుతున్నారు. అయినా సరే కొందరు మాత్రం తీరు మార్చుకోవడం లేదు. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి పోలీసుల విషయంలో ప్రవర్తించిన తీరు వివాదాస్పదమైంది. ఈ ఘటనపై cm chandrababu తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎవరైనా సరే ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా వ్యవహరించినా ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. మంత్రితో ఫోన్లో మాట్లాడి వివరణ కోరారు. ఎట్టి పరిస్థితుల్లో అధికారులు ఉద్యోగుల విషయంలో గౌరవంగా ఉండాలని సూచించారు. మరోసారి ఇలాంటివి జరిగితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. ఇలాంటి పొరపాట్లు పునరావృతం కాకుండా చూసుకుంటారని మంత్రి వివరణిచ్చారు. మొత్తంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డికి తన భార్య వ్యవహారం తలనొప్పిగా మారింది. మరోవైపు ఈ ఘటనపై హరితారెడ్డి తనను తాను సమర్థించుకున్నారు. ఏదో అసహనంతో అన్న ఓ మాటను ఇంత వైరల్ చేస్తారా అంటూ చిర్రుబుర్రులాడారు.